Hello everyone, welcome back to our channel. నేను మీ సుమ. ఈరోజు రెసిపీ వచ్చేసి గుమగుమలాడే muttoncurry అండి. ఈ విధంగా మటన్ షోర్బా చేసేసుకొని బగారాతో, చపాతీతో, రైస్తో, జొన్న సంకటితో, రాగి సంకటితో చాలా కమ్మగా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేసి మీ విలువైన కామెంట్ని కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోయి చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన కుక్కర్ పెట్టేసేసుకొని ఆయిల్ వేసేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసేసుకొని హోల్ గరం మసాలా వేసుకోవాలి. లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, షాజీరా, బగారాకు వేసేసుకొని అవి కాస్త ఫ్రై అయిపోయాక మెంతం కూర ఒక గుప్పెడు వరకు వేసుకోవాలి. ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. వేస్తేనే చాలా బాగుంటుందండి. ఉల్లిపాయ ఒక పావు కేజీని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి చక్కగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా కాస్త ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చాక ఇప్పుడు ఇందులో మనము సన్నగా తరుక్కున్న నాలుగు ఐదు పచ్చిమిర్చిని ఇందులో వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు టీ స్పూన్ల వరకు వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలాగా ఫ్రై అయిపోయాక ఒక నాలుగు టమాటాలని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. మీడియం సైజ్వి వేసుకోవాలండి. ఇది కూడా కాస్త మగ్గాక ధనియాల పౌడర్ మూడున్నర టీ స్పూన్ల వరకు వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. పసుపు పావు టీ స్పూన్ తోటి వేసుకోవాలండి. ఒక రెండు టీ స్పూన్స్ వేసుకోవాలి, పావు పావు టీ స్పూన్స్. ఒకసారి కలిపేసేసుకొని ముందుగానే నేను ఇక్కడ మటన్ని బాగా క్లీన్ చేసి పెట్టేశానండి. వన్ అండ్ హాఫ్ కేజీ వరకు తీసుకున్నానండి. అది ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిపేసేసుకొని కారం మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక సిక్స్ టు సెవెన్ స్పూన్స్ వరకు వేసానండి. ఉప్పు రుచికి సరిపడా వేసుకోవాలి. మీ ఇంట్లో కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. మూత పెట్టేసి ఒక పది నిమిషాలు చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. విజిల్ పెట్టకూడదండి, జస్ట్ నార్మల్గా మూత పెట్టేసి మగ్గించుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు ఇప్పుడు ఇందులో మనం ఒక ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. పక్కన గిన్నెలో వాటర్ని వేడి చేసుకోవాలండి. ఆ వేడి వాటరే ఇందులో వేసుకోవాలి. నేనైతే ఒక చిన్న టీ గ్లాస్ వరకు యాడ్ చేశానండి. ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసేసుకొని కుక్కర్ లిడ్ పెట్టేసేసి విజిల్స్ పెట్టేసేసుకొని ఒక ఐదారు విజిల్స్ వచ్చే వరకు ఉంచేసేసుకోవాలి. పూర్తిగా చల్లారాక చూడండి, ఎమ్మి ఎమ్మిగా ఉండే muttoncurry రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా వచ్చేసిందండి. మా ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ముక్క కూడా చాలా సాఫ్ట్గా వచ్చేసిందండి. Thank you for watching. Bye everyone.